హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు కామాక్ష భాగ్య వృద్ధి మంత్రము గురించి చెప్పుకుందాం. ఈ మంత్రము అదృష్టాన్ని, ఆనందాన్ని, విజయములను, శ్రేయస్సును చేకూర్చగలదు. ఈ మంత్రము చేయడం వలన అతి ఆనందకరమైన జీవితమును కొనసాగించగలం. ఈ మంత్రము కూడా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు, ఎటువంటి ఆటంకములు లేకుండా చేసుకోవచ్చు. మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం, ధూమ్రపానం నిషేధించి హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలను ఆచరిస్తూ హైందవులుగా పరిచయం చేసుకుంటూ సుస్నాతులై ఉంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ మంగళవారము, శుక్రవారము, పూర్ణిమ, అమావాస్య తిథులయందు ఈ మంత్రమును ప్రత్యక్షంగానే ప్రారంభించుకోవచ్చు. ఈ మంత్రము ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించగలదు, నిత్య సౌభాగ్యాన్ని ప్రసాదించగలదు. కామాక్ష అంటేనే అతి శక్తివంతమైన మహత్తర ప్రభావం కలిగిన మహాతల్లి. ఆమె గురుండి ఎంత చెప్పినా తక్కువే. ఆమె యొక్క ప్రసంగములు వినేందుకు డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ ఉంది, వినండి. కామాక్ష యొక్క ప్రభావమును మంత్ర సాధనలో తెలుసుకోండి. ఈ మంత్రము చేసి మీ సౌభాగ్యము, భాగ్యమును వృద్ధి చేసుకోండి. ముందుగా ఈ మంత్రము ఎందుకోసం చేస్తున్నాం అన్నది వినియోగం చెప్పేటప్పుడు మనం ఒక మంత్రంగా చెప్పుకోవాలి. ఈ మంత్రము పదకొండు సార్లు చెప్పుకుంటే చాలు. మనం ఈ మంత్రము చేసేందుకు వచ్చే ఆటంకములు లేకుండా పోతాయి. మంత్రము శ్రీ కామాక్ష దేవ్యాయ నమః కళ్యాణి ప్రస్థ వినియోగి యజతే. మంత్రము శ్రీ కామాక్ష దేవ్యాయ నమః కళ్యాణి ప్రస్థ వినియోగి యజతే. మంత్రము శ్రీ కామాక్ష దేవ్యాయ నమః కళ్యాణి ప్రస్థ వినియోగి యజతే అని పదకొండు సార్లు చెప్పుకుంటే ఈ మంత్రం మనం చేసేందుకు వచ్చే ఆటంకములను కాగా ఈ మంత్రము చేసేందుకు అర్హతను శ్రీమాత మనకు కల్పిస్తుంది. తర్వాత దిగ్బంధన మంత్రమును పదకొండు సార్లు గాని ముప్పై ఒకసారి గాని జపించవలసి ఉంటుంది. దిగ్బంధన మంత్రము కాంక్షే సురాక్షాన్ సంరక్షాన్ భైరవి నేత్రి దిగ్బంధాన్. మంత్రం మరోసారి కాంక్షే సురాక్షాన్ సంరక్షాన్ భైరవి నేత్రి దిగ్బంధాన్. మంత్రం మరోసారి కాంక్షే సురాక్షాన్ సంరక్షాన్ భైరవి నేత్రి దిగ్బంధాన్. ఈ మంత్రము పదకొండు సార్లు ముప్పై ఒకటి సార్లు చెప్పుకున్న తర్వాత మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము రోజుకి ఎనిమిది మాలలు ఇరవై రెండు రోజులు జపం చేసి తులసి చెట్టుకు నీరు పోస్తూ గ్రామ దేవతకు దర్శనం చేస్తూ ఈ మంత్రం జపం చేయడం వలన అతి శీఘ్రంగా ఫలితములు పొందగలం. కాగా సర్వ దౌర్భాగ్యములను తొలగించగలదు, దుఃఖములను నివారణ చేయగలదు, తలదించుకొని తిరుగుతున్న వ్యక్తికి తల ఎత్తుకునేలా చేయగలదు. ఇప్పుడు మంత్రము ఓం క్లీం క్లీం కామాక్ష సుఖ సౌభాగ్య భాగ్య వృద్ధిం దేహి దేహి స్వాహ. మంత్రం మరోసారి ఓం క్లీం క్లీం కామాక్ష సుఖ సౌభాగ్య భాగ్య వృద్ధిం దేహి దేహి స్వాహ. మంత్రం మరోసారి ఓం క్లీం క్లీం కామాక్ష సుఖ సౌభాగ్య భాగ్య వృద్ధిం దేహి దేహి స్వాహ.
దేవాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన ఆవశ్యకతను అనుసరించి జపములు, మంత్ర సాధనలు చేసి మన జీవితములను మన చేతులారా సరిదిద్దుకోవడంతో పాటు పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితంలో మనం సరిచేసుకోవడంతో పాటు పది మందికి ఉపకారం చేయగల శక్తివంతులంగా రూపొందాలని కోరుకుంటూ, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని వేడుకుంటూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.